ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి ఏప్రిల్ 24వ తేదీ గురువారం రోజు ఒక కొత్త వ్యక్తి వల్ల మీ జీవితం టోటల్గా మారబోతుంది. మీ జీవితంలో ఎన్నో అనుకోని సంఘటనలు ఎదురు కాబోతున్నాయి. మరింతకీ తులారాశి వారి జీవితంలో ఏప్రిల్ 24వ తేదీన అసలు ఏం జరగబోతుంది? గురువారం రోజు ఒక కొత్త వ్యక్తి వల్ల మీ జీవితం ఏ విధంగా మారబోతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీ జీవితంలో అసలు ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అన్న విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సో ఇక మొత్తం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి ఏప్రిల్ 24వ తేదీ గురువారం నాడు మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రావటం వల్ల మీ లైఫ్ అనేది టోటల్గా మారిపోతుంది. దాంతో మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. మరింతకీ తులారాశి వారి జీవితంలోకి ఏప్రిల్ 24వ తేదీ రోజున అసలు మీ జీవితాన్ని మార్చే వ్యక్తి, మీ తలరాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అని అనడానికి ఏ వ్యక్తి అందుకు గల కారణమవుతారు, ఈ రాశి జాతకులు ఒక వ్యక్తి వల్ల ఎలా మహర్జాతకులుగా మారబోతున్నారు, మీరు కోరుకున్న ఏ విధంగా జరిగి తీరుతాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం చూద్దాం. తులారాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి గల వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఈ రాశి గల వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. అంటే ఏ పనైనా సరే అప్పుడు స్టార్ట్ చేస్తారనమాట. ఈ యొక్క రాశి వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తి చేస్తారు. తమ యొక్క ఆలోచనలను ఇతరులు ఎవరికి తెలియనివ్వరు. ఇకపోతే వీరు సున్నితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయాలను తీసేసుకోగలరు. అదేవిధంగా ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతూ కూడా ఉంటారు. ఇక వీరిలో ఈ రాశిలో పుట్టిన వారు చాలామంది వ్యక్తులు అందరికీ సాయం చేసే గుణాన్ని, అటువంటి నేచర్ ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. అయితే దీనివల్ల ఈ రాశి వారు అందరినీ కూడా ఇష్టపడడం జరుగుతుంది. ఎవరిని కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ఆన్ ఫేస్ మాట్లాడడానికి ఇష్టపడతారు ఈ యొక్క రాశి వారు. ఇకపోతే తాము చేసే పనిలో మాటలో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. వీరు ఇంటి భోజనాన్ని మాత్రమే ఇష్టపడతారు. బయట ఫుడ్ను వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేయడం బెటర్ అనమాట. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆరోగ్యపరంగా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఇక విజయాలు తీసుకొని నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. ఇక వీరికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అనేది ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికర పరిస్థితులను కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదుర్కోక తప్పదనమాట.
అయితే ఈ రాశి వ్యక్తులు సాంకేతిక విద్య, వైద్య విద్య, ఇక అదేవిధంగా ప్రతి ఒక్క రంగంలో కూడా చాలా చక్కగా రాణిస్తారు. ఇక ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయటంలో మంచి అనుభవం అనేది ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. అలాగే కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే తక్కువ సమయంలోనే అన్ని సర్దుకుంటాయి. అవసరమైన సమయాల్లో డబ్బు లభించకపోయినా మీకు కనుక అనవసరమైనప్పుడు మాత్రం డబ్బు వస్తుందండి. కానీ ఆ డబ్బును మీరు వృధా చేయకుండా నలుగురికి ఉపయోగపడేలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో మరింత పుణ్యం కలుగుతుందండి. ఆ దైవం మిమ్మల్ని కరుణించి కాపాడుతుంది. ఇక ఈ రాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి వారి యొక్క సక్సెస్కి సాయం చేస్తారు. సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాల్లో ఉన్నవారి యొక్క అన్యాయానికి సంబంధించి వీరు గురవుతారు. ఇక ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి మీరు తీవ్రంగా నష్టపోతారనమాట. అయితే ఇదంతా కూడా మొన్నటి వరకు మాత్రమే పరిమితం. కానీ కొన్ని రోజుల్లోనే, మరికొద్ది గంటల్లోనే మీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. పూర్వజన్మ పుణ్యఫలం కావచ్చు. తులారాశి వారికి ఏప్రిల్ 24వ తేదీ అంటే గురువారం ఒక కొత్త వ్యక్తి వల్ల మీ జీవితం టోటల్గా మారిపోతుంది. మీ లైఫ్లోకి తలరాత మార్చే వ్యక్తి వస్తాడు. దాంతో మీరు త్వరలోనే నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి రాక మీకు అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. ఆ పర్సన్ వల్ల టోటల్గా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఇకపోతే ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరి గొప్ప మనసున్న వ్యక్తి. అతను ఇచ్చే సలహాలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలు మీకు రాబడి అనేది పెరుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. ముఖ్యంగా తులారాశి వారి జీవితంలో ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇదంతా కూడా జరగడానికి కారణం ఆ వ్యక్తే. అతను మీకు మీరు అదేవిధంగా మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో కావచ్చు, మీరు ప్రయాణం చేసినప్పుడు పక్కనే కూర్చున్న వ్యక్తి కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో పరిచయం కావచ్చు. ఇలా ఎప్పుడైనా ఏ రాశి అయినా సరే తులారాశి వారికి సంబంధించిన ఎటువంటి వ్యక్తిని సరే మీ యొక్క జీవితంలోకి తలరాత మార్చేటటువంటి ఒక వ్యక్తి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు నెంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్ చేస్తారండి. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ అతను మీకు అన్ని విధాలుగా తోడు నీడగా ఉంటాడు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాలను చెబుతూ సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక జీవితంలో ఎంతో అంటే ఎంతో అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా జీవితం అంటే ఏంటో అతని వల్ల మాట మీకు తెలిసి వస్తుంది అనమాట. నిజంగా మీరు ఈ విషయం ఖచ్చితంగా నమ్మాల్సిందండి. జీవితం అంటే ఏంటి అనేది అతని మాటల వల్ల మాత్రమే మీకు కేవలం తెలిసి రావడం జరుగుతుంది. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతిదీ మీకు ప్రతి విషయం కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడు. అయితే ఆ నూతన వ్యక్తి మాటలు ఆ యొక్క రోజువారీ జీవితం పైన గుర్తుపెట్టుకోండి, ఆ రోజువారీ మీ యొక్క రోజువారీ జీవితం పైన ఎఫెక్ట్ చూపుతాయి. అందువల్ల చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అద్భుతంగా రాణిస్తారు. ఇక ఈ యొక్క రాశికి సంబంధించి ఉద్యోగపరంగా బ్రహ్మాండమైన అభివృద్ధిని సాధిస్తారు. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు ఈ యొక్క రాశి వారికి బాగా అనుకూలంగా ఉంటాయి. వ్యాపార రంగంలో మీరు ఊహించని రీతిలో రెట్టింపు లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఈ యొక్క రాశి వారికి అంతా కూడా 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. ఇక అలాగే 1-2 వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. విదేశాలకు వెళ్ళాలని అనుకునే వారి కల ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా నెలకొంటాయి అన్నమాట. ఇక జీవిత భాగస్వామిగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎవరైతే ఆస్తి ఉంటుందో భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సానుకూలమైనటువంటి పరిష్కారం అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. వీరు ఈ యొక్క రాశి వారు డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులుగా స్థిరపడతారు. అంటే ఈ యొక్క రాశి వారు డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరగడంతో ఈ విధంగా ఉంటుంది. ఇక తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో ఈ యొక్క రాశి వారికి ఏదైతే మీరు ఆశిస్తూ ఉన్నారో ఆ విధంగా సహాయ సహకారాలు అన్నీ కూడా అందబోతున్నాయి. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇక అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా ఈ యొక్క తులారాశి వారికి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కటి కూడా మీ జీవితంలో మారబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ యొక్క కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మార్చిందని చెప్పాలి. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. ఇక అలాగే వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో తులారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఏవైతే అంటే సోదర సోదరీమణులకు సంబంధించి పరిపూర్ణమైన సహాయ సహకారాలు కూడా అంది వస్తాయండి. ఇక ఈ యొక్క సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కలిసి ముఖ్యమైన భోజనం అనేది ఆ రోజు పూర్తి చేయడం అనేది జరిగిందనమాట. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఏదైనా సరే గౌరవప్రదంగా ప్రతిదీ కూడా చేయడం జరుగుతుంది. ఆ విధంగానే అలా చేయడం జరిగిందనమాట. ఇక అదేవిధంగా శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునే కెపాసిటీ వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామి మంచి ప్రయోజనాలు పొందేందుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఇప్పటివరకు వారు మీ ద్వారా ఎన్నో బాధలు పడి ఉండొచ్చు. ఈ సమయంలో మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల ఆ వ్యక్తి మీ యొక్క భార్యలు ఎవరైతే ఉంటారో భర్తల వల్ల చాలా అంటే చాలా సుఖంగా ఉంటారు. ఇక అలాగే వ్యాపారులకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, ఉద్యోగులు అయితే ఇల్లు లేదా ఫ్లాట్లు కొనేందుకు యోగం అనేది కనబడుతుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. సో చూశారు కదా తులారాశి వారు ఈ యొక్క రాశి వారికి సంబంధించి అంటే తులారాశి వారికి ఏప్రిల్ 24వ తేదీ గురువారం రోజు కొత్త వ్యక్తి వల్ల మీ జీవితం ఎలా మారబోతుంది, మీ లైఫ్లోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అని అనడానికి ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి అంటే మంచి రోజులు రాబోతున్నాయి అని అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, అలాగే ఇలా ఈ యొక్క రాశి జాతకులకు సంబంధించి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.